But hello guys, welcome back to our channel. రేపు హోలీ కాబట్టి ఈరోజు అందరూ కుండలు వలగొట్టడం ఇంకా కామన్ కాల్చడం అని అంటారు కదా, మనం కూడా చూద్దాం ఎవరింటికన్నా ఏదాం.
బాబాయ్ బాబాయ్ ఆడ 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 కొద్దిగా వాళ్ళ కొడుతురు. పాషా పోయం పా, పాషా పోయం పా.
గుద్దా వాళ్ళు ఎంతారా, గుద్దా వాళ్ళు ఎంతారా. మనం ఇప్పుడైతే ఈడ మా ఏమంటారు camera sponsor
ఓమరాటర్
Camera sponsor
sponsor iPhone man.
కొత్త స్పాన్సర్ పడు పడుకున్నాడు.
ఇక్కడ మొత్తం చూసుకున్నట్టయితే పిల్లలు అయితే చిల్లర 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 కాలలాక చిల్లర కాలలాక మేము చేస్తాలేం అట్లా, తప్పు అది అది అట్లా తప్పు అది అది.
ఘోరంగా ఉండు.
చిల్లర్ల
ఓకే చూపిస్తా చూపిస్తా దగ్గరికి, ఇంకా దగ్గరికి వెళ్ళాక పిల్లలందరూ చూపిస్తా, మీరు అందరూ షాక్ అవుతారు.
చూపి బే, చూపి చూపి చూపి.
జర్రా బాబు, యో వీళ్ళే అందరు పిల్లలు, గల్లీలో ఉండే పిల్లలు. ఈయన పేరే మోడీ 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 అంటారంటే ఈయన్ని.
నీ పేరు మోడీ.
ఈడైతే ఎల్కమవుతాడు.
చూసి అందరు పిల్ల భాషలు కానీ
వీళ్ళందరినీ అయ్యో వీళ్ళందరినీ ఎంకరేజ్ చేసేది వీళ్ళందరినీ ఎంకరేజ్ చేసేది ఈడే, ఇది ఈడే.
ఎర్రిపుకులంతా ఒక్క ఈ చోటే చేరారేలా.
వీడు వీడు వీడేమో అయ్యో వీడు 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 వీని కొడుకు వీని కొడుకు వీడే అందరిని ఎంకరేజ్ చేస్తుంటాడు పిల్లలందరినీ.
మా పిల్ల
చెడగొడుతుండు ఫస్ట్, ఎంకరేజ్ అన్నారు దాన్ని కానీ చెడగొడుతురు. కుండలు పట్టుకున్నాడు, ఈ కుండను ఏడేస్తాడు లైట్ లాస్ట్ చూపిస్తా. ఏ లొల్లి పెట్టకుర్రా, ఆగురా, మా ఇంటికాడ వేస్తా నీకు గుద్దా మొత్తం చింతపండు వేస్తానండి, గుద్దా మొత్తం చింతపండు వేస్తానండి.
మీ ఇంటికాడ మీ ఇంటికాడ
మీకు మొత్తం వీడియోలు తీస్తున్నాను నేను. రేపు పొద్దున రేపు పొద్దున మీకు చూడు బిడ్డలారా, మీకు దొంగతనంగా దొంగతనంగా ఏం లేదు.
ఏ గింతమంది ఎరికిరా?
ఇగో వీడు ఏం చేస్తుండంటే, ఏ ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ ఇక్కడ వీడు హరీష్ గాడు ఏం చేస్తుండంటే, వీడు వీడు జిమ్ జిమ్ రాట్ ఈయన పేరు. వీడు ఏం చేస్తాడంటే, ఇప్పుడు వాడు వాడు ఉన్నాడు కదా లాస్ట్ టైం బ్లాగ్ లా వచ్చినాడు, ఏమంటారు అని పేరు అంజయ్య చప్రి. వానికి ట్యాగ్ ఒకటి ఇచ్చేసినాం ఐడి కార్డు. ఇప్పుడు వాళ్ళ ఇంటికాడ ఏనికి పోతున్నాం, చూద్దాం ఏం చేస్తున్నావు, చూద్దాం ఏం చేస్తున్నావు.
హాయ్ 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 హాయ్.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
నేనే నేనే
జిమ్ ర్యాట్
జిమ్ జిమ్
Gym partner
మీరేస్తారా?
Hi friends,
నీ పేరేం పేరా?
Narender.
Narender Modi, Narender Modi. Time వచ్చేసరికి ఎంత అవుతుందంటే, నా డబ్బా ఫోన్లో చూపిస్తాం.
this O S phone.
Minimum ఉంటుంది మన ఫోన్, ఇది మనది ఈ ఫోను. టైం వచ్చేసరికి లెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఎగ్జాక్ట్, ఒక టూ మినిట్స్ తక్కువ ట్వెల్వ్ అవుతుంది. ఓకే చూద్దాం వీడు ఎట్లేస్తాడు. పరా పా చప్రియాన వాళ్ళ ఇంటికాడ వేద్దాం.
ఏడే సార్ అయ్యా వేసేసాడు.
Hello
రియాక్షన్స్ ఏం లేదు, వాడు బయటకు వచ్చింది కూడా రికార్డ్ చేస్తా, ప్రాబ్లం ఏం లేదు. జనగణ మన ఎవన్కినా, జనగణ మన ఎవన్కినా.
A few moments later.
చూసినట్టయితే వాడు వేయడానికి వెళ్తుండు. వేసే వేసే వేసేరా వేసేరా వేసేరా. ఇక్కడ పక్కల చప్రిగాడు అయితే బయటకు వస్తలేడు ఇంకా.
A few moments later.
వేసేద్దాం పాండ్రా, వేసేద్దాం పాండ్రా.
వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ, ఉరకలు వెయ్.
సో గాయ్స్, చప్రిగాడు అయితే వచ్చిండు, చప్రిగాడు అయితే బయటకు వచ్చిండు. వాడే ఇప్పుడు వీడియో వేద్దాం. ఓకే, వాని దగ్గరికి పోదాం. ఈడ ఏరిక పోయిండు. అన్నొచ్చాడు, అన్నొచ్చాడు.
పది సీసాల కళ్ళు ఎందుకు తాగుతావురా? పది సీసాల కళ్ళు ఎందుకు తాగుతావురా?
ఓయ్, రెండు వేస్ట్ చేయకూడదు, వేస్ట్ చేయకూడదు.
నిన్నైతే దెంగదాం ఇట్లే. జై బోలో గణేష్ మహారాజ్.
రారా నా అందగాడ, రారా నా అందగాడ.
రారా నా అందగాడ అందాల చిన్నవాడు రారా.
తీస్తున్నా నేను, తీస్తున్నా, తీస్తున్నా నేను, తీస్తున్నా. ఏ రాండ్రా, ఏ. ఓకే వస్తున్నారు. ఆ, అరే నువ్వు వేసావా కుండలు?
ఏ మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను మాత్రం ఎంట్రీ చేయకండి.
మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.
జిమ్ రాట్ ఏం మాట్లాడతలేదు.
లక లక
లక్క లక్క అరే
చూ చూ యో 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 ఆ యో యో ఆ యో యో
కుక్కలు తెంగినా? కుక్కలు తెంగినా?
ఎక్కడ దింగిని, ఎక్కడ దింగిని.
పోతే పైసలు మొత్తం పోగొట్టుకుంటాడు కూర్చున్నా దానే.
పోయే దింగిపో.
ఇక్కడ మహేష్ అంటే వైబ్ అబ్బా, vibe.
The next day.
Hello guys, welcome back to our channel. గుడ్లు మొత్తం తెంగిరు. చెప్పినాడు ఇప్పుడే లేచిండు.
రాత్రి గుడ్డ సేపు పట్టింది టైము.
ఎంత టైం అయింది?
అది సాఫ్ చేసుకోనికి.
చక్క ఇప్పుడు ఎటు కొడవలు ఎందుకు?
కొడేలు దింగినాం. రౌండ్ చేద్దాం.
రౌండ్లా పాపా పా. అయితే బ్లాగ్స్ అనేది చూపిస్తా. వీడా వీడిని చాకైతానా నేను? వీడు పెద్ద తోపు.
A few moments later.
Happy Holi, happy Holi, happy Holi.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
హలో గైస్, ఏం లేదు ఇక చక్కగా మా గ్యాంగ్ కాడికి పోతున్నాం. చెప్పి చిల్లర చిల్లర నా కొడుకులు అంటే ఎవరైతే మొత్తం మా గ్యాంగ్ చిల్లర నా కొడుకులు, ఎక్సెప్ట్ మీ, ఎక్సెప్ట్ మీ.
ఏంట్రా అయితే? అరే నీ అబ్బా.
వంశీ ఆడు దొరికిండు. అరే వంశీ, ఓకే నెక్స్ట్ చూపిస్తా. శేఖర్ అన్న బ్లాగ్ యాడ్ చేసిరా, శేఖర్ అన్న బ్లాగ్ చేసిరా, శేఖర్ అన్న బ్లాగ్ యాడ్ చేసేసిన. వచ్చేసాడు ర్యాప్ ర్యాపర్ మన ర్యాపర్ వచ్చేసాడు. ర్యాపర్ రొట్టేష్, ర్యాపర్ రొట్టేష్, ర్యాపర్ ముఖేష్, ర్యాపర్ రొట్టేష్, ర్యాపర్ ఇప్పుడు చూస్తున్నాడు. ర్యాపర్ ర్యాపర్ ఖాళీ బుర్రపడు ర్యాపర్. ఏ చెప్పు డైలాగ్ కొట్టు. హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ, కొట్టు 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 కొట్టు. ఏ కొట్టారా, ఏ కొట్టారా నువ్వు కొట్టు. పట్ పట్. ఏయ్ ఏయ్ రామ రొటేష్, రామ రొటేష్, రామ రొటేష్, రామ రొటేష్, రామ రొటేష్. స్టార్ట్ చేసి చెప్పి ఇప్పుడు ఎడుకోదాం ఇక స్నానం చేద్దామా? అయిపోయిందా హోలీ?
ఇప్పుడేం చేస్తావు స్నానం?
రా
ఫోటో దింగ దుంగుతుంది.
ఇంకొకటి కొడితే ఎట్లుంటుంది?
అట్ట అట్టలేక అయింది నెత్తి.
కొత్త బాయ్ అసలు పోతారా మీ వాడు?